Hi friends, welcome to me channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఋతుపవన ద్రోణి అల్పపీడన ప్రభావంతో ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ ఉరుములు మెరుపులు సంభవించే అవకాశం ఉన్నట్లయితే తెలియజేశారు. ఇక ముఖ్యంగా దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు ఏలూరు, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, తూర్పుగోదావరి, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, అలాగే అనకాపల్లి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక అలాగే తెలంగాణలో కూడా ఇవాళ రేపు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలియజేసింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ రేపు ఆదిలాబాద్, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, నిజామాబాద్, నిర్మల్, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, ఖమ్మం జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది.